కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపిన ఉగ్రవాదులను ఏరిపారివేయాలని, ఉగ్రవాదం ఏ దేశంలో ఉన్న ప్రపంచానికి నష్టమే అని, ఉగ్రవాద మూలాలను ప్రపంచంలో ఎక్కడా లేకుండా అన్ని దేశాలు చర్యలు తీసుకోవాలని వినియోగదారుల హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వరరావు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులో కాశ్మీర్ ఉగ్రదాడిని నిరసిస్తూ మంగళవారం సాయంత్రం వినియోగదారుల సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. వినియోగదారుల హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోడూరి వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు బ్రహ్మారెడ్డి, వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ కాజావలి వైద్యశాల నుండి రాష్ట్ర ప్రధాన రహదారి గుండా నాలుగు రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఉగ్రదాడిని నిరసిస్తూ అందరూ నల్ల రిబ్బన్లు ధరించి నిరసన తెలిపారు. ఉగ్రవాదం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కోడూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద కాశ్మీర్ అందాలను చూడడానికి వచ్చిన పర్యాటకులపై విచక్షణ రహితంగా ఉగ్రవాదులు కాల్పులు జరిపి 27 మంది మృతికి కారణం అయ్యారని, వారి కుటుంబాలు ఈ రోజున శోకంతో మునిగిపోయాయని, ఉగ్రవాదం అనేది ప్రపంచ వినాశనానికి కారణమని, కావున ఎక్కడ ఉగ్రవాదం ఉన్నా ఏ దేశంలో ఉన్నా నామరూపాలు లేకుండా సర్వనాశనం చేయాలని, అప్పుడే ప్రపంచ శాంతి లభిస్తోందని, ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపడానికి సిద్ధమవుతున్న భారతదేశానికి అన్ని దేశాలు మద్దతు తెలపాలని కోరాయి. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
కొమరోలు మండల ప్రజలందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో కొంతమంది ఉగ్రవాదులు మన దేశీయ పౌరులు వేసవి కాలంలో ఆనందం కోసం యాత్రకు వెళ్ళిన సందర్భంలో అన్యాయంగా దాదాపు 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. అన్యం పుణ్యం ఎరగనటువంటి యాత్రికులని వాళ్ళను చంపేయడం జరిగింది. ఇది అవమానకరమైనటువంటి చర్య మన భారతదేశానికి. అతిపెద్ద భారతదేశమైనటువంటి మన భారతదేశంలో కాశ్మీర్ అనేటువంటిది అత్యంత సుందరమైన ప్రదేశం. ఈ సుందరమైన ప్రదేశాన్ని చూడడానికి భారతదేశం వ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ చూడడానికి వస్తూ ఉంటారు యాత్రికులు. మరి ఈ సందర్భంగా మరి వాళ్ళు యాత్రని సందర్శించు సందర్భంగా కొంతమంది ఉగ్రవాదులు అన్యాయంగా వీళ్ళందరినీ కూడా మతం పేరుతో చంపడం అనే దాన్ని మేము కొమరోలు మండల వినియోగదారుల సమాఖ్య, అట్లాగే కొమరోలు మండల ప్రజా సంఘాల సమాఖ్య ద్వారా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇది సరైనది కాదని చెప్పేసి మేము ఉగ్రవాదులకు తెలియజేస్తున్నాము. ఉగ్రవాదం నశించాలి, భారతదేశం అంతా ఐక్యంగా ఉండాలని చెప్పేసి కోరుతూ కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఒక మనిషి ఇంకొక మనిషిని చంపడం అనేటువంటిది అన్యాయము. అది ఏ కులమైనా ఏ మతమైనా ఎవరు చంపడమైనా ఇది అన్యాయమైన పద్ధతి. ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వాలు ఒకరినొకరు కూర్చొని చర్చించుకొని పరిష్కారం చేసుకోవాలని తప్ప సామాన్య ప్రజానికానికి టూరిస్టులను చంపడం అనేటువంటిది ఇది హేయమైన చర్య. అట్లాగే ఈ ఉగ్రవాదాన్ని మేము ఒప్పుకోవట్లేదు. అట్లాగే ఈ భారతదేశంలో ఇవాళ ప్రజలంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. సామాన్య ప్రజానికం కూడా వ్యతిరేకిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు చూస్తామని భయపడుతున్నారు. కావున ఇట్లాంటి మరొకసారి జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైనటువంటి చర్యలు తీసుకొని రాబోయే రోజులు ఎలాంటి ఘర్షణ జరగకుండా తీవ్రవాదాన్ని అణిచివేయడానికి కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలా. అట్లాగే దీనికి అన్ని దేశాల నుంచి కూడా వాళ్ళ యొక్క సపోర్ట్ ఇచ్చి ఈ ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటూ, అట్లాగే మా కొమరోలు మండలంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, సంస్థలు అందరం కూడా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. రాబోయే రోజుల్లో శాంతి నెలకొల్పాలి, ఉగ్రవాదం నశించాలని చెప్పేసి మేమందరం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విధంగా మేము నిరసన తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.